రైల్వే ప్రయాణికుల చిరకాల స్వప్నం నిజమైంది. ఆంధ్రప్రదేశ్లోని Vijayawada, కర్ణాటక రాజధాని బెంగళూరు మధ్య ఇకపై కేవలం ప్రయాణమే కాదు, సమయంతో పరుగులు పెట్టే పందెం చూడబోతున్నాం. దక్షిణ మధ్య రైల్వేలో మరో చరిత్ర సృష్టించడానికి VandeBharatExpress సిద్ధమైంది. ప్రయాణ సమయాన్ని ఏకంగా 3 గంటలు తగ్గించి ప్రయాణికులకు సరికొత్త అనుభూతిని ఇవ్వడానికి ఈ సెమీ హైస్పీడ్ రైలు రంగంలోకి దిగుతోంది. ఎందుకంటే ఈ మార్గంలో ప్రయాణం అంత తేలిక కాదు. ఇప్పటివరకు బెంగళూరు Vijayawada మధ్య పూర్తిస్థాయి డైరెక్ట్ ప్రయాణానికి దాదాపు 12 గంటల సుదీర్ఘ సమయం పడుతోంది. వ్యాపార, IT అవసరాల కోసం నిత్యం రాకపోకలు సాగించేవారికి ఈ ప్రయాణం పెద్ద సమస్యగా ఉండేది. కానీ ఇప్పుడు వందే భారత్ రాకతో ఈ దూరంతో కూడిన చింత మాయమైపోతుంది. ఈ కొత్త రూట్లో మీరు కేవలం 9 గంటల్లోనే మీ గమ్యాన్ని చేరుకోవచ్చు. ఇది కేవలం రైలు కాదు, సమయం ఆదా చేసే ఒక వరం. ఇక ఈ రైలు షెడ్యూల్ మరియు వేళల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ సర్వీస్ వారానికి 6 రోజులు నడుస్తుంది. మంగళవారం రోజున మెయింటెనెన్స్ కోసం ఆపరేషన్ ఉండదు. Vijayawada నుండి బెంగళూరు వైపు వెళ్లే రైలు ఉదయం సరిగ్గా 5:15కి బయలుదేరుతుంది. Tenali 5:39కి, Ongole 6:28కి, Nellore 7:48కి మీదుగా Tirupati కి 9:45కి చేరుకుని Katpadi, కృష్ణరాజపురం స్టేషన్లలో ఆగి మధ్యాహ్నం 2:15కి SMVT Bengaluru చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో రైలు మధ్యాహ్నం 2:45కి బెంగళూరులో బయలుదేరి రాత్రి 11:45కి Vijayawada చేరుకుంటుంది. కృష్ణరాజపురంలో మధ్యాహ్నం 2:58కి, Katpadi లో సాయంత్రం 5:23కి, చిత్తూరులో సాయంత్రం 5:45కి, Tirupati లో సాయంత్రం 6:55కి, Nellore లో రాత్రి 8:18కి, Ongole లో రాత్రి 9:29కి, Tenali లో రాత్రి 10:42కి ఆగుతుంది. మరి వందే భారత్ అంటే కేవలం వేగమేనా? కాదు, అది సౌకర్యానికి పర్యాయపదం. ఈ కొత్త సర్వీస్లో మొత్తం 8 ఆధునిక కోచ్లు ఉంటాయి. వీటిలో 7 ఏసీ చైర్ కార్లు మరియు ఒక ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ ఉన్నాయి. ఆధునిక seating, automatic doors, WiFi on demand, GPS ఆధారిత ప్యాసింజర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ వంటి ఫీచర్లు ప్రయాణాన్ని మరింత సులభతరం చేస్తాయి. ముఖ్యంగా తక్కువ సమయంలో అంతర్జాతీయ ప్రమాణాలకు తగ్గకుండా ఉండే ఏసీ ప్రయాణం వేసవిలో నిజంగా ఒక రిలాక్సింగ్ అనుభూతిని ఇస్తుంది. ఈ VandeBharatExpress యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. ఇది ఆంధ్ర, కర్ణాటక మధ్య వాణిజ్య, సాంస్కృతిక సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. ముఖ్యంగా IT ఉద్యోగులు, వ్యాపారవేత్తలకు ఇది అద్భుతమైన అవకాశం. అంతేకాకుండా Tirupati కి వెళ్లే వేలాది మంది భక్తులకు ఇకపై సుఖవంతమైన, వేగవంతమైన ప్రయాణం సాధ్యమవుతుంది.
ఈ కొత్త రైలు ఈ రెండు రాష్ట్రాల మధ్య రైలు రవాణాకు ఒక కొత్త శకాన్ని ప్రారంభించింది అనడంలో సందేహం లేదు. డిసెంబర్ 10వ తేదీన Vijayawada బెంగళూరు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ప్రారంభమవుతుందని సమాచారం. ఫైనల్గా చెప్పాలంటే ఈ Vijayawada బెంగళూరు వందే భారత్ ఎక్స్ప్రెస్ కేవలం దూరాన్ని తగ్గించడమే కాదు, ప్రజల సమయాన్ని, శ్రమను తగ్గించే ఒక విప్లవాత్మక అడుగు. మీరు కూడా ఈ మెరుపులాంటి ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారా? అయితే మీ అభిప్రాయాలను క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్ల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.